Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తూ ఉన్నారా? ప్రతిదినం సంతోషించి ఆనందిస్తూ ఉన్నారా? ఆనందంతో ప్రతిదినం వస్తున్న వాగ్దానాన్ని బట్టి ఉత్సహించి సంతోషిస్తూ ఉన్నారా? దేవుడు అదే రీతిలో మనతో ప్రతిదినం మాట్లాడుతూ వాగ్దానం ద్వారా మనం దీవించబడాలని, ఆనందించాలని, సంతోషంతో ఉండాలని దేవుడే తెలియజేస్తూ ఉండగా, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. మరలా మరలా మనం ఆనందించాలి. కాబట్టి ఈ రోజు ప్రభు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు 34 దావీదు కీర్తన 3వ వచనం చదువుకుందాం. నాతో కూడా యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. ఈరోజు మంచి భక్తుడు, మంచి విశ్వాసి ఏమని తెలియజేస్తున్నాడంటే, నాతో కలిసి యెహోవాని ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆదివారం పరిశుద్ధ దినము, దేవుని సన్నిధిలో చేరి దేవుని నామాన్ని మహింపరిచే దినము. మంచి భక్తులు, విశ్వాసులు, దేవుణ్ణి బాగా ఘనపరిచేవారు. దేవుని పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఎన్నో రీతులుగా ఎన్నో మేలులు. గత జీవితాల్లో ఆలోచిస్తే ఎంతగానో దేవుడు నిన్ను రక్షించాడు. మరణకరమైన పరిస్థితుల నుంచి, యాక్సిడెంట్స్ నుంచి, భయంకరమైన కోవిడ్ నుంచి, రోగాల నుంచి, వ్యతిరేకత నుంచి, శత్రు దాడుల నుంచి దేవుడు నిన్ను రక్షించాడు, సంరక్షించాడు, బ్రతికించాడు, బ్రతుకునిచ్చాడు. దాని కృతజ్ఞతగా ఈ దినము దేవుని సన్నిధిలో చేరి తప్పనిసరిగా మనం ఆరాధించాలి. ఈ ఆరాధించే సమయమున, ఈ ఆరాధించే దినమున మందిరంలోనికి వెళ్లకుండా ఎవరైనా మందిరానికి వెళ్దామని చెప్తూ ఉన్నా ఒకవేళ నిర్లక్ష్యం చేస్తూ సోమరిగా నిర్లక్ష్యంగా దేవుని పక్కన పెట్టేస్తే నీతో ఈరోజు దేవుడు ఏమని తెలియజేస్తున్నాడంటే, ఒక మంచి విశ్వాసి దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిద్దామని అన్నప్పుడు వారితో కలిసి దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడు. ఇక్కడ మంచి భక్తుడు అంటున్నాడు, మనందరం కలిసి ఏకముగా కూడి దేవుని నామాన్ని గొప్ప చేద్దాం. ఎందుకు అంటే ఆయన గొప్ప చేసేవాడు, గొప్ప కార్యాలు చేసేవాడు, మంచివాడు, ఉన్నతమైన వాడు కనుక ఆయన నామాన్ని ఘనపరుద్దామని ఒక మంచి భక్తుడు తెలియజేస్తున్నట్లుగా మేము కూడా తెలియజేస్తున్నాం. ఆదివారం మీకు దగ్గరగా ఉన్న మందిరానికి వెళ్ళి చక్కగా ఏకముగా కూడి దేవుని నామాన్ని గొప్ప చేయండి. మాతో కలిసి ఒకవేళ దేవుని నామాన్ని మహింపరచాలి అనుకుంటే ప్యార్లీ పట్టణంలో జేపీఎం మినిస్ట్రీస్ యొక్క చర్చి ప్రాంగణంలో ఉదయం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఒక ఆరాధన, 11 గంటల నుంచి 2 గంటల వరకు ఒక ఆరాధన జరుగుతూ ఉంటుంది. రండి, మనందరం ఏకముగా కూడి దేవుని నామాన్ని గొప్ప చేద్దాం, గొప్ప దేవుణ్ణి బహుబలంగా ఆరాధిద్దాం. కాబట్టి వాగ్దానాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి పట్ల ఈ వాక్ వచనాలు రూఢి పరిచయ్యా. నూరంతల ఫలింపులోనికి దయచేయండి. ఈరోజు ఆదివారం పరిశుద్ధ దినము, మేమందరం కలిసి నీ నామాన్ని గొప్ప చేస్తూ ఉండగా నీవు బహు బలముగా పనిచేస్తూ కొన్ని గొప్ప కార్యాలు జరిగిస్తూ నీ ప్రజలకు విడుదల, విమోచన, అద్భుత ఆశ్చర్య కార్యాలతో నింపి నడిపించయ్యా. అనేక బంధకాలు తెగిపోవాలి. ఎంతమంది వస్తున్నారు అంతమందికి అద్భుతాలు చూస్తూ వెళ్తూ దీవెనకరంగా మార్చమని, వారు వారి సన్నిధులు, వారి దేవాలయాలు, వారి యొక్క కుటుంబాలన్నీ దీవెనకరంగా మార్చమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులకి 10-20 మందికి షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఆదివారం తప్పనిసరిగా మందిరంలో చేరి ఏకముగా కూడి దేవుని నామాన్ని గొప్ప చేయడానికి సిద్ధపడదాం. Have a blessed day. Amen.